హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఆదొండకాయ పులుసు. మీలో ఎంతమందికి తెలుసు? వివిధ రకాల ప్రాంతాలను బట్టి వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటాము. గోవింద మొక్క, అడవి దొండ, ఆరెదొండ, ఇంకా ఆదొండకాయ అని పిలుస్తూ ఉంటాము. ఇది మన సాంప్రదాయంగా వస్తున్న నానమ్మ అమ్మమ్మల కాలం నాటి వంట. మీలో ఎంతమందికి వీటిని చూడగానే మీ చైల్డ్హుడ్ గుర్తొచ్చింది? కమెంట్ చేయండి. కమెంట్ చేయకపోయినా మీ మనసుకు అనిపిస్తుంది కదా మేము తిన్నాము అని. ప్రతి వంటలోనూ ఒక పవర్ ఉంటుంది, పౌరుషం ఉంటుంది. నాలుక కంటగానే రుచిని అందిస్తుంది. అసలు సిసలైన తెలుగు వంటకాలు అనగానే అందులో ఈ ఆదొండకాయ ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఆదొండకాయని సంవత్సరంలో ఒకసారైనా తినాలి. ఇది సీజనల్ వెజిటబుల్, మే జూన్ మధ్యలో లభిస్తాయి. ఈ ఆదొండకాయ యొక్క ఆకు అండ్ బెరడుని ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఇవి చూడడానికి నిమ్మకాయల్లా ఉంటాయి. వీటి ఆకులు కూడా నిమ్మ ఆకుల్లానే ఉంటాయి. ఆదొండకాయల్ని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పసుపు ఉప్పు వేసి ఉడకనివ్వాలి. ఈ ఆదొండకాయ గురించి వినగానే అమ్మమ్మ నాన్నమ్మలు చెప్పే విషయం ఏంటి అంటే, ఆ ఏటికి ముందు ఆదొండ తినాలి అని. ఆ ఏటికి అంటే నాకు తెలియదు, కానీ అడవికి ముందు ఆరెదొండ అని అంటూ ఉంటారు. ఎందుకు అంటే వర్షాకాలం స్టార్ట్ అవ్వగానే అడవి మనకు ముందుగా ఇచ్చే కూరగాయలు మాత్రం ఈ అడవి దొండనే. అందుకని అడవికి ముందు ఆదొండ అని అంటూ ఉంటారు. ఇవి సీజనల్ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అలాగే వీటిని ఇంగ్లీష్లో Indian caper or Ceylon caper అంటూ ఉంటారు. ఇవి బాడీ పెయిన్స్ తగ్గించడంలో ఉపయోగపడుతుంది. షుగర్ వ్యాధికి మాత్రం రామబాణంలా పనిచేస్తుంది. చూస్తున్నారు కదా, త్వరగానే ఉడికిపోతుంది. అంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. కొంతమంది ఉడికించగానే సీడ్స్ రిమూవ్ చేసి వండుతూ ఉంటారు, కానీ మనం సీడ్స్తో తీసుకుంటేనే మెడికల్గా వర్క్ అవుతుంది కాబట్టి సీడ్స్ని తీయకుండా అలాగే వండండి. ఇది మనకు ఆయుర్వేద మెడిసిన్లా పనిచేస్తుంది. వీటిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల శరీర బరువును తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఆదొండకాయను ఉడికి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి.
కర్రీ ఏదైనా కానీ ఈ కరివేపాకు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కరివేపాకు ఎందుకు అంటే ఏ కర్రీలో వేసినా టేస్ట్ కొంచెం ఇంక్రీజ్ అవుతుంది కరివేపాకు ఫ్లేవర్ వల్ల. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పసుపు యాడ్ చేసి తర్వాత ఆదొండకాయలను వేసి బాగా మగ్గనివ్వాలి. ఆదొండకాయలు మనం ఇందాక ఉడికించినప్పుడు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాయి కదా, మళ్ళీ కర్రీలో కాస్త ఉడుకుతాయి కాబట్టి బాగా మెత్తగా ఉడకకుండా మాత్రం చూసుకోండి ఉడికించేటప్పుడు. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. ఆనియన్స్ కొన్ని ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఆనియన్ వల్ల కూడా టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. ఈ కర్రీని కొత్తగా ట్రై చేసి తినే వాళ్ళకి ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే ఈ కర్రీ వచ్చేసి కొంచెం వెగటుగా ఉంటుంది. చిన్నపిల్లలకి పెట్టినా పెద్దవాళ్ళు తిన్నా కూడా. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్కిప్ చేయకుండా తినండి. ఇవి మనకు ఏ మార్కెట్లోనూ ఎక్కడా లభించవు, ఓన్లీ అడవిలోనే ఉంటాయి. అది విలేజెస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే లభిస్తాయి. మేము చిన్నప్పుడు తిననని మారాం చేస్తే మా నాన్నమ్మ చెప్పే మాట, ఇది సంవత్సరానికి ఒకసారి దొరుకుతుంది, మనకు కావాలనుకున్నప్పుడు దొరకవు కాబట్టి అవి లభించినప్పుడే తినాలి అని చెప్పేది. అరవై నాలుగు రోగాలకి మంచిది ఈ ఆదొండకాయ అని చెప్తూ ఉండేది. అండ్ కాయగా ఉన్నప్పుడే కర్రీ చేసుకొని తినాలి, పండిపోతే మాత్రం రుచి అస్సలు బాగోదు. కొంతమంది ఈ కర్రీని ఉడికించుకోకుండా డైరెక్ట్గా వండుకొనే తినేస్తారు. అలా వెగటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఉడికించి తీసుకున్నాను. ఇంకా ఇవి తీసుకోవడం వల్ల వాత, కఫ, గొంతు, కళ్ళ సమస్య ఇలా అన్నింటినీ దూరం చేయడమే కాకుండా పోషక విలువలు, విటమిన్లు ఎక్కువగా కలిగి ఉన్నవి కాబట్టి ఇవి కనిపిస్తే మాత్రం అస్సలు వదలకండి. బాగా గుర్తుంచుకోండి, ఇవి వర్షాకాలంలో మాత్రమే లభిస్తాయి. ఈ ఆదొండకాయలు బాగా వేగిన తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని తర్వాత చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం యాడ్ చేయడం వల్ల ఉడుకుతున్న కొద్దీ కర్రీ అనేది దగ్గర పడిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మెంతి పౌడర్ అండ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మాత్రం బెల్లం ముక్కని యాడ్ చేయాలి. ఈ బెల్లంని యాడ్ చేయడం వల్ల ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే వగరు అనేది కూడా లేకుండా ఉంటుంది కర్రీ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇంగువ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఆదొండకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసాము అనేది. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా సంవత్సరంలో ఒకసారి అయినా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. One ఇయర్లో ఛానల్కి ఇంత గ్రోతింగ్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఆదొండకాయ పులుసు వీడియో ఉంది, అది టెన్ మంత్స్ బ్యాక్ అప్లోడ్ చేశాను. అప్పుడు మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నారు. ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ మీకు తెలుసు. అండ్ ఈ ఛానల్కి ఇంత త్వరగా గ్రోతింగ్ అనేది వచ్చింది మీ వల్లే. దీన్ని బట్టి మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, అదేంటి అంటే లాస్ట్ ఇయర్ కూడా మేము ఈ కర్రీ తిన్నాము, ఇయర్లీ వన్స్ మాత్రం తప్పకుండా ప్రిపేర్ చేసుకుంటున్నాము అంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా మీకు ఇవి లభిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. అండ్ అందరికీ సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more cooking, gardening and information videos.